వావ్, ఈరోజు 2 డేస్ నుంచి చాలా వర్షం పడుతుంది. ఈ వర్షానికి ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. సో ఏదో ఒకటి చేసుకోవాలి ఇప్పుడు. వావ్, లేలేత మొక్కజొన్న పొత్తులు, వాటిని ఇలా ఒలుచుకొని రోట్లో దంచుకొని ఇలా రోట్లో వేసుకొని మంచిగా దంచుకొని, మెత్తగా దంచుకొని ఇట్లా పేస్ట్ లాగా చేసుకుంటే బాగుంటుంది. సో మిక్సీ పడితే అంత టేస్ట్ అనిపించదు, రోట్లో బాగుంటుంది. రోలు ప్లస్ మనం పొయ్యిల కట్టెల మీద చేసినాం కాబట్టి ఇంకా బాగుంటుంది టేస్ట్. చూడండి, పొయ్యిల కట్టెల పైన ఇలా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ మసులుతుంటే ఇలా వేసి, పక్కన వర్షం పడుతుంది, ఆ వాన చినుకులకు ఆయిల్ ఇట్లా ఇలా న్యాచురల్గా పొయ్యిల కట్టెల పైన మొక్కజొన్న గ్యారెలు వేసుకుని అలా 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 వేసుకొని వావ్ తింటుంటే ఈ చల్లని వెదర్కి వావ్ వావ్, వేడి వేడి మక్క గ్యారెలు రెడీ. ఈ చల్లటి వర్షానికి దీనికి ఎంత తింటుంటే తినబుద్ధి అవుతుంది టేస్ట్. Wow, super.